ఉద్యోగాలు, సెంట్రల్ స్కీం పథకాల పేరుతో మోసానికి పాల్పడిన వ్యక్తిపై పోలీసులకు ఫిర్యాదు. పోలీసులను ఆశ్రయించిన బాధితులు. ఉద్యోగాలు, సెంట్రల్ స్కీం పథకాలు ఇప్పిస్తానని మోసానికి పాల్పడిన వ్యక్తిపై బాధితులు శుక్రవారం కంచరపాలెం పోలీసులకు ఫిర్యాదు చేశారు. అనంతరం బాధితులకు మీడియాకు వివరాలను తెలియజేశారు. మాచర్ల శ్రీనివాస్ అనే వ్యక్తి హ్యూమన్ ఇన్క్యూ గోల్స్ అనే కంపెనీ స్టార్ట్ చేస్తున్నామని మహిళలను, నిరుద్యోగులను నమ్మించాడు. ఇది సెంట్రల్ స్కీం పథకమని చెప్పి ఒక్కొక్కరి నుండి మూడు వందలు చొప్పున దాదాపు మూడు వందల మంది వద్ద శ్రీనివాస్ వసూలు చేశారు. ఇంట్లోనే ఉండి పని చేసుకోవచ్చని మహిళలను శ్రీనివాస్ చెప్పారు. తర్వాత అపాయింట్మెంట్ లెటర్స్ వచ్చేస్తాయని మహిళలకు మరియు నిరుద్యోగులకు చెప్పి మరలా ఒక్కొక్కరి నుండి వెయ్యి రూపాయలు చొప్పున తీసుకొని వాటిని అందించాడు. ఈ తరుణంలో గత ముప్పై వరకు పని చేయించుకుని జీతాలు అడిగితే రేపు ఇస్తాను, రెండు రోజుల్లో ఇస్తాను అని నమ్మించి శ్రీనివాస్ పరారయ్యారు. అంతేకాకుండా స్థానికుల చేత ఫైనాన్స్ ఇప్పించమని చెప్పి ఆ డబ్బులను కూడా కొట్టేశాడని బాధితులు వాపోయారు. ఇక మీదట మరలా ఆ మోసానికి పాల్పడకుండా చర్యలు తీసుకొని నష్టపోయిన వారికి శ్రీనివాస్ నుంచి డబ్బులు ఇప్పించాలని బాధితులను పోలీసులను కోరారు. ఫిర్యాదులకు పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితుల్లో బి శ్రీనివాస్, ఎల్లాజీరావు, కనకరత్నం, భాగ్యరేఖ మరియు ధనలక్ష్మి, పద్మావతి, బుజ్జి, భవానీ తదితరులు.
అంటే సార్ శ్రీనివాస్ సార్ చెప్పారన్నమాట, ఇంట్లో ఉండి జాబ్ చేయొచ్చు, మీరు అందరూ లేడీస్కి ఉపయోగం ఉంటుంది అంటే మేము జాయిన్ అయ్యామన్నమాట. మూడు వందలు కట్టి మనిషి కాడ మూడేసి వందలు కట్టమాట. కట్టి మోసపోయిన కాక మళ్ళీ అతనికి పదివేలు ఫైనాన్స్ ఇప్పించి ఇంకా మోసపోయాను నేను. ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియదు ఇలాగని. అది సార్.
అంటే ఇంట్లో వాళ్ళకి ఎంత? ఇప్పుడు మీకు ఎటు ఎటువంటి న్యాయం కావాలి?
నేను ఫైనాన్స్ నాకు ఏంటంటే అతను ఎక్కడున్నా తీసుకొని వచ్చి మాకు మా డబ్బులు మాకు వసూలు చేసినట్టు చూడాలి. అది చెన్నైలో ఉన్నారని తెలిసింది మాకు. అది ఎంతవరకు నిజమో మరి మాకు తెలియదు. మాట్లాడు.
స్టోరీ చెప్పినా పర్వాలేదు.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. నేను రెడ్డి కంచరపాలెంలో ఉంటున్నాను. ఈ ఇప్పుడు మాచర్ల శ్రీనివాస్ అన్న వ్యక్తి కిందటి నెల నాకు పదో తారీఖున పరిచయం అయ్యాడు. పరిచయం అయిన తర్వాత అలా ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి చాలామందికి చెప్పడం జరిగింది. అయితే నేను స్టార్టింగ్లో నమ్మడం జరగలేదు. అయితే నాకు తెలియకుండా గవర కంచరపాలెంలోనే ఒక పది మందిని టీం సెట్ చేసి ఆ ఫైల్స్ అన్ని పట్టుకొని వచ్చి మా వీధిలోని మా ఇంటికాడ గుమ్మం దగ్గర కూర్చొని మీటింగ్ పెట్టడం జరిగింది రెండు మూడు సార్లు. పెట్టిన తర్వాత ఆయన ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ నేను చేస్తుంటాను, స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్ చెయ్యను, ఇవి ఏంటంటే మనకి పిల్లలకి భవిష్యత్తుకి చాలా ఉపయోగపడతాయని చెప్పి లేడీస్కి, గృహిణులకి ఆశ కలిగేలాగా చూపించాడు. నెలకి ఆరు వేల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు వర్క్ చేసుకొని మీకు ఉపాధి పొందేలాగా నేను మీకు దారి చూపిస్తానమ్మా, ఇళ్లల్లోనే ఇంట్లోనే ఉండి ఇంట్లోనే ఉండి మీరు సంపాదించుకునేలాగా నేను మీకు చేస్తాను అని చెప్పేసి ఆశ చూపించడం జరిగింది. వీళ్ళందరి దగ్గర కూడా three hundred rupees joining fee ఉంటుందని చెప్పి జాయినింగ్ ఫీజు తీసుకున్న తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది సార్. అపాయింట్మెంట్ ఆర్డర్ ఈ విధంగా ఈ విధంగా ఉంది. అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల శాలరీ కన్ఫర్మ్గా ఈ కంపెనీ నుంచి ఇవ్వబడును అని చెప్పేసి. అయితే ప్రతి ఒక్క లేడీస్ కూడా, గృహిణీలు కూడా ఆశపడి ఏదో మనకి ఇంట్లో ఉండి వర్క్ చేసుకుంటాం కదా అని చెప్పి ప్రతి ఒక్కరు రావడం జరిగింది. ఈ త్రీ హండ్రెడ్ కాకుండా జరిగింది సార్. మాకు గత రెండు వారం వారం పదిహేను రోజుల నుంచి మనిషి టచ్లో లేడు. ఫోన్ చేస్తున్నాడు, నచ్చినప్పుడు ఆన్ చేస్తున్నాడు, నచ్చినప్పుడు ఆఫ్ చేస్తున్నాడు. ఈ కారణం వల్ల మాకు డౌట్ అయ్యి మేము ఏం చేయాలి ఏం చేయాలి అని వస్తే స్టేషన్ వరకు వచ్చాం. స్టేషన్ వరకు వస్తే మన మీడియా మిత్రుల ద్వారా స్టేషన్ వరకు వచ్చాం. స్టేషన్ వరకు వస్తే సిఐ ఎస్ఐ గారు కూడా బాగా స్పందించారు. లోపల కూడా బాగానే రెస్పాండ్ అయ్యి వెంటనే నెంబర్స్ అవి తీసుకొని నా ముందే ట్రై చేయడానికి పెట్టారు. పెట్టి ఏదైతే ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తానయ్యా, మీ నెంబర్, నా నెంబరు, సార్ నెంబర్ తీసుకున్నారు. అంటే వీలైతే వీలైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎవరెవరు నష్టపోయారో వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇప్పించవలసిందిగా కోరుచున్నాను.